మన వైజాగ్లో hotel management and beautician courses నేర్చుకోవడానికి మంచి కాలేజ్ కోసం చూస్తున్నట్టయితే ఈ రీల్ మీకోసమే ఎండ్ వరకు చూడండి. ఇదే Shri Venkateswara group of technical education. ఈ కాలేజ్ ని నైన్టీన్ నైన్టీ వన్ లో స్టార్ట్ చేశారు. రీసెంట్లీ వీళ్ళ దగ్గర స్పెషల్ గా hotel management and beautician courses అయితే లాంచ్ అయిపోతున్నారు. ఫస్ట్ హోటల్ మేనేజ్మెంట్ కోసం మాట్లాడుకుంటే I T C Fortune, Meghalaya, Dolphin, Ambika Sea Green లాంటి బిగ్ హోటల్స్ తో వీళ్ళు కొలాబరేట్ అయ్యారు. అండ్ అలాగే వన్ ఇయర్ మొత్తం ఫుల్ గా food production, six months F and B and six months front office కి ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు వెల్ సర్టిఫైడ్ షెఫ్ చేత రెగ్యులర్ ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి. అండ్ అలాగే ఈ కాలేజ్ లో projector room, conference room, what not అవసరమైనవన్నీ ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ కోసం ఫుడ్ ప్రాసెసింగ్ ల్యాబ్ కూడా సపరేట్ గా ఉంది. Now coming to beautician course. ఈ కోర్స్ కోసం కూడా అవసరమైన ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడే ఉంది. ఈ కోర్స్ మీకు టీచ్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ మాత్రమే ఉంటారు. మెయిన్ పాయింట్ ఏంటో చెప్పనా, వీళ్ళు మీకు జాబ్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. మీరు ఈ కోర్సెస్ లో జాయిన్ అవుదామని చూస్తుంటే ఈ కాలేజ్ వాళ్ళు అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేశారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం మీ కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. కాలేజ్ పేరు గుర్తుంది కదా, Shri Venkataakshara group of technical education. Location మన వైజాగ్ మధురవాడ డిమార్ట్ దగ్గర ఉంటుంది. మీ బ్యాచ్ లో hotel management and beautician courses చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ రీల్ని షేర్ చేయండి. And do follow Vizag Talks for more videos.
Visakha కొమ్మాదిలోని సాయిరాం కాలనీలో కార్పొరేటర్ హేమలత ఆధ్వర్యంలో కాలువలు ప్రజా ఆరోగ్య కార్యక్రమాలు అభివృద్ధికి శంకుస్థాపన కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఐదో వార్డులో ఒక పండుగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ ఒక్కరోజే దాదాపు పన్నెండు కోట్ల రూపాయల పనులకి మనం శంకుస్థాపన చేస్తున్నాం. అంటే అందులో ఆరు కోట్ల రూపాయలు పబ్లిక్ హెల్త్, అలాగే మరో ఆరు కోట్ల రూపాయలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి మొత్తం దాదాపు ఇరవై రెండు రకాల పనులు పన్నెండు కోట్ల రూపాయలకు పైగా ఈరోజు మనం ఇక్కడ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మొత్తం మొన్నే చూస్తే ఒక మూడు రోజుల క్రితం కోటి యాభై లక్షలతోటి సింహాచలంలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ఈ నెలలోనే ఏడో వార్డులో ఏడు పాయింట్ మూడు కోట్లతోటి, నాలుగో వార్డులో మూడు కోట్లతోటి, అలాగే మొన్ననే చంద్రపాలెం ఫుట్ ఓవర్ బ్రిడ్జి మూడు పాయింట్ ఇరవై మూడు కోట్లతోటి, అలాగే Kummarapalem S C boys hostel point ఐదు కోట్లతోటి. అంటే ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ ఒక్క నెలలోనే దాదాపు ఒక్క ఈ ఐదు ఆరు ఏడు వార్డులోనే దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలకు పైగా అభివృద్ధి కార్యక్రమాలకు వెళ్తున్నాం.
అంటే మళ్ళీ మనకి పాత పూర్వం వైభవం గుర్తొస్తా ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే ఆ రోజు నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి అంటే ఏంటో అందరికీ తెలిసే విధంగా ప్రతి ప్రాంతంలో కూడా అటు గ్రామాల్లో కానీ ఇటు వార్డుల్లో కానీ ఆ రోడ్లు కానీ డ్రైన్లు కానీ లేకపోతే కమ్యూనిటీ హాల్స్ కానీ పార్కులు కానీ స్కూల్ బిల్డింగ్స్ కానీ ఇట్లా ఎక్కడ ఏది అవసరం వస్తే అవన్నీ కూడా మనం కార్యక్రమాలు చేసుకొని అభివృద్ధి అంటే ఏంటో అందరికీ తెలిసే విధంగా ఆ రోజు మనం చేసుకున్నాం. మళ్ళీ అదే స్ఫూర్తితోటి మరి ఈ సంవత్సరం కూడా ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటికే నూట యాభై కోట్ల రూపాయలకు పైగా వార్డుల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. అలాగే మండలాల్లో కూడా ఎన్నో ఏళ్లుగా పెండింగ్ ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసుకుంటా ఉన్నాం. నిన్ననే మనకి పద్మనాభం అనంత పద్మనాభ స్వామి యొక్క దీపోత్సవం అయింది. దాదాపు రెండున్నర లక్షల మంది భక్తులు దీపోత్సవానికి వచ్చారు. గతంలో దీపోత్సవంకి వస్తే అంతా అక్కడ గందరగోళంగా జరిగేది. అటువంటిది నిన్న ఎంత ప్రశాంతంగా సజావుగా సాగిందంటే సాయంత్రం మనం స్టార్టింగ్ దగ్గర నుంచి దీపోత్సవం పూర్తి చేసుకుని తొమ్మిది గంటలకల్లా భక్తులు ఎక్కడ ఎలాంటి అసౌకర్యం లేకుండా ప్రశాంతంగా దేవుడిని దర్శనం చేసుకుని వాళ్ళందరూ కూడా తిరిగి మళ్ళీ కూడా ప్రయాణం కావడం జరిగింది. అంటే దానికి ప్రధాన కారణం ఏంటంటే ఎన్నో ఏళ్ళుగా పెండింగ్ లో ఉన్న తిరుపతి ఘాట్ రోడ్ ఎలాగో పద్మనాభ స్వామి కూడా ఒక ఘాట్ రోడ్ మనం నిర్మించుకున్నాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ సమయంలో మనం ఘాట్ రోడ్ స్టార్ట్ చేసి దాదాపు డెబ్బై ఐదు శాతం పనులు పూర్తి చేశాం. కానీ దురదృష్టం ఏంటంటే ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ ఐదేళ్లలో మిగిలిపోయిన ఆ ఇరవై ఐదు శాతం పనులు కూడా కంప్లీట్ చేయకపోతే మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదహారు నెలల్లో దాన్ని కంప్లీట్ చేశాం. అందుకే అన్ని లక్షల మంది భక్తులు వచ్చినా కూడా ఎక్కడా ఎటువంటి అసౌకర్యం లేకుండా కొండపైకి మొత్తం కూడా రోడ్డు బ్రహ్మాండంగా ఉంటే దాదాపు ఒకటిన్నర లక్షల మంది ఆ ఘాట్ రోడ్డు మొత్తం కూడా చివరి దాకా భక్తులుండి ఎక్కడ రద్దీ లేకుండా తొక్కిసలాట లేకుండా ప్రశాంతంగా ఆ దీపోత్సవం చేసుకోవడం జరిగింది. అంటే ఎందుకు చెప్తామంటే ఈ ప్రభుత్వంలో కొన్ని ప్రయారిటీస్ ఉన్నాయి. ఎక్కడ ఏ కార్యక్రమం చేయాలనేది ప్రభుత్వానికి ఒక స్పష్టమైన ఆలోచన ఉంది. ఆ పద్మనాభ స్వామి ఘాట్ రోడ్డు కంప్లీట్ చేయాలని ఒక పట్టుదలతో దాన్ని మనం పట్టుకొని దాన్ని కంప్లీట్ చేసుకుంటే నిన్న దీపోత్సవం అంత చక్కగా జరిగింది. ఇలా అన్ని కార్యక్రమాలు అటు మండలంలో కానీ అలాగే ఇక్కడ వార్డులో కానీ ఎక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలనేది ఒక ప్రాధాన్యత క్రమంలో పెట్టుకొని అవన్నీ కూడా చేసుకుంటూ వస్తున్న విషయం మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాదు, ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలి. మన మీ స్థానిక నాయకులు కూడా చాలాసార్లు చెప్పారు, కార్పొరేటర్లు కూడా చాలాసార్లు చెప్పారు. ఏదైతే గతంలో మనం స్టార్ట్ చేసి అసంపూర్తిగా ఉన్నాయో మాస్టర్ ప్లాన్ రోడ్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అయినాయి. అవి దాదాపు మనం ఆ రోజు అన్ని మాస్టర్ ప్లాన్ రోడ్స్ కూడా మనం ఆరంభించాం, కొంత వర్క్ కూడా చేసాం. కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం వాటిలన్నింటినీ మళ్ళీ పక్కన పెట్టింది. మళ్ళీ మళ్ళీ మనకి వాటిని పూర్తి చేసే అవకాశం మనకే ఆ దేవుడు ఇచ్చాడు. అందుకనే మళ్ళీ తొందరలోనే మున్సిపల్ మినిస్టర్ గారికి, అలాగే జీవీఎంసీ కమిషనర్ గారికి, విఎంఆర్డీఏ కమిషనర్ గారితో, జిల్లా కలెక్టర్ గారితో కలిపి ఒక మీటింగ్ పెట్టి ఏదైతే మన అసంపూర్తిగా మిగిలిపోయిన మాస్టర్ ప్లాన్ రోడ్స్ ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. మన రావణపాలెం.
పుస్తకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ